Hi friends, welcome back to my channel Mohini Murali vlogs. Last వీడియోలో లంగా కటింగ్ అయితే చూసాం కదండి. ఈ వీడియోలో ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఒక కార్నర్ ఇలా తీసుకొని డబల్ ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటూ రావాలండి. పోగులు అవి బయటికి రాకుండా ఉండడానికి ఇలా అయితే కుట్టుకోవాలి. వన్ సైడ్ కుట్టుకున్నాం కదండి, ఇప్పుడు ఇంకో సైడ్ కూడా ఇదేలాగా టూ ఫోల్డింగ్స్ చేసి కుట్టుకుంటూ రావాలండి. లంగా కటింగ్ వీడియో ఎవరన్నా చూడనట్లయితే చూడండి ఫ్రెండ్స్ ఒకసారి, చాలా ఈజీ మెథడ్లో చెప్పానండి. ఇలా టూ కార్నర్స్ కూడా కుట్టుకున్న తర్వాత ఫ్రిల్స్ అనేటివి పెట్టుకోవాలండి లంగాకి. నేనైతే ఒకటిన్నర ఇంచు ఒకటిన్నర ఇంచు ఉండేలాగా ఫ్రిల్స్ అయితే పెట్టుకుంటూ వస్తున్నాను. మనకి క్లాత్ని బట్టి మనం ఫ్రిల్స్ అనేటివి పెట్టుకోవాలండి. కొంచెం స్మూత్గా ఉండే క్లాత్ అయితే చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకున్నా కూడా చాలా అందంగా ఉంటుంది. కొంచెం ఇలా రఫ్గా ఉండే క్లాత్కి కొంచెం పెద్ద పెద్ద ఫ్రిల్సే పెట్టుకోవాలి. మనం నడుము సైజుకి తగ్గట్టు పెట్టుకోవాలండి. నేనైతే నడుము సైజుకి మెజర్మెంట్ చేసి ఏం కుట్టుకోనండి, అప్రాక్సిమేట్లీ కుడతాను. నాకైతే కరెక్ట్గానే వస్తుందండి. ఇలా ఫ్రిల్స్ అన్నీ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీనికి లైనింగ్ జాయింట్ చేసుకోవాలండి. ఫస్ట్ లైనింగ్ని కూడా మెయిన్ పీస్ ఫోల్డ్ చేసి కుట్టుకున్నట్టు లైనింగ్ని కూడా ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకుంటూ రావాలి. నా వీడియో మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇప్పుడు ఇంకో కార్నర్ కూడా డబల్ ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలండి అంచు. ఇలా టూ కార్నర్స్ కూడా కుట్టుకున్న తర్వాత మనం కుచ్చుళ్ళు పెట్టి కుట్టుకున్న మెయిన్ పీస్ రాంగ్ సైడు లైనింగ్ని ఇలా పెట్టి ఈ లైనింగ్ కూడా ఫ్రిల్స్ పెట్టుకుంటూ కుట్టుకుంటూ రావాలండి. మనకున్న లైనింగ్ని బట్టి మనం మెయిన్ పీస్కి సరిపోయేలాగా కుచ్చుళ్ళు పెట్టి కుట్టుకుంటూ రావాలి. ఒక శారీతో లంగా ఓని అలాగే బ్లౌజ్ కూడా స్టిచ్ చేశానండి. లంగా కటింగ్ వీడియో ఇంతకు ముందే షేర్ చేశాను, ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే చూడండి ఫ్రెండ్స్. ఇలా చుట్టూ కుట్టుకున్న తర్వాత లైనింగ్ పెట్టి ఇలా అవుతుందండి. ఇప్పుడు పైన బెల్ట్ స్టిచ్ చేసుకోవడానికి క్లాత్ కట్ చేసుకున్నాం కదండి కటింగ్ వీడియోలో. ఇప్పుడు దానికి లైనింగ్ని కూడా కట్ చేసుకొని మెయిన్ పీస్ రాంగ్ సైడ్ లైనింగ్ని పెట్టి ఇలా ఒక కుట్టు అనేది వేసుకోవాలండి బెల్ట్ స్టిచ్ చేసుకోవడానికి. మనము ఇలా లైనింగ్ పెట్టి కుట్టుకున్నట్లయితే బెల్ట్ కొంచెం స్టిఫ్గా ఉంటుంది నడుము దగ్గర. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత మనం ఇలా ఫోల్డ్ చేసి ఎక్స్ట్రాగా ఉన్న లైనింగ్ మొత్తం కట్ చేసుకోవాలండి.
ఇప్పుడు మనం కుట్టు వేసుకున్న సైడ్ కాకుండా ఇంకొక సైడ్ ఇలా ఫోల్డ్ చేసి మనం ముందుగా కుట్టుకున్న లంగాన్ని ఇలా పెట్టి ఆ బెల్ట్కి అనేది జాయింట్ చేసుకుంటూ ఒక కుట్టు అనేది వేసుకుంటూ రావాలండి. ఇలా చుట్టూ కూడా కుట్టుకుంటూ వచ్చినాక లాస్ట్లో కూడా ఇలా లోపలికి ఫోల్డ్ చేయాలండి. బెల్ట్ని లోపలికి ఫోల్డ్ చేసి కుట్టుకొని ఇప్పుడు ఈ బెల్ట్ని ఇలా రివర్స్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఉండేలాగా ఈ ఖర్చు పైన పెట్టి మడిచి కుట్టుకుంటూ రావాలి. ఖర్చు లోపలికి పెట్టి మడిచి బెల్ట్ని కుట్టుకుంటూ రావాలండి. ఇలా నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకుంటూ రావాలి బెల్ట్ని. ఇలా కుట్టుకుంటూ వచ్చిన తర్వాత బెల్ట్కి పై వైపును కూడా ఒక కుట్టు అనేది వేసుకోవాలండి. అలా వేసుకున్నట్లయితే బాగా నిలబడినట్టు వస్తుంది. చూడండి, ఇలా అయితే కుట్టుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని సైడ్ జాయింట్స్ అయితే చేసుకుందామండి. సైడ్ జాయింట్స్ చేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా లైనింగ్ని మెయిన్ పీస్ని కలిపి సైడ్ జాయింట్స్ చేసుకోకూడదండి. ఫస్ట్ మెయిన్ పీసులు రెండునే తీసుకొని ఇలా సైడ్ జాయింట్స్ అనేటివి చేసుకోవాలి. రెండు ఒకేసారి కలిపి చేసినట్లయితే మనకి మెయిన్ పీస్ ఎక్కువ ఉంటుంది, లైనింగ్ కొంచెం తక్కువగా తీసుకుంటాం కదండి. అలా రెండు కలిపి కుట్టినప్పుడు మనకి క్లాత్ అనేది చిక్కుతాదండి. అలా కాకుండా ఫస్ట్ మెయిన్ పీస్ని కుట్టుకొని మళ్ళీ లైనింగ్ని ఇలా కుట్టుకోవాలండి. ఇలా కుట్టుకున్నట్లయితే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది వేసుకున్నప్పుడు. ఫైనల్గా మన లంగా స్టిచ్చింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఓనీ కూడా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఓనీని పళ్ళు పార్ట్లో కట్ చేసుకున్నాం కదండి. వన్ సైడ్ అయితే కుట్టబడలేదు, ఇంకొక సైడ్ ఇలా డబల్ ఫోల్డింగ్ చేసి అంచు అయితే కుట్టుకోవాలి. ఫైనల్గా మన లంగా స్టిచ్చింగ్ రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye friends.